నమస్తే. Ameenpur Municipality లోని బీరంగూడ అయ్యప్ప శరణు గోష్ఠితో దదరిల్లింది. Nandaram Narasimha Goud ఆధ్వర్యంలో, ఆ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 14వ ఏడాది పడిపూజ కార్యక్రమం అత్యద్భుతంగా ముగిసింది. మనతో పాటు నరసింహగౌడ్ గారు ఉన్నారు. అట్లనే ఇవాళ తన బర్త్డే భరత్ కూడా ఉన్నారు. అన్న ముందుగా నమస్తే. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు బీరంగూడే కాదు, Ameenpur Municipality పులకించింది అయ్యప్పల శరణు ఘోషతో. ఎట్లా అనిపించింది ఈ ఏడాది?
గత 14 సంవత్సరాల సంధి కూడా మేము నిరంతరం ఎవ్రీ ఇయర్ ఎప్పుడు తప్పకుండా ప్రతి సంవత్సరం అక్కడ గణపతి నవరాత్రులు కానీ, దేవీ నవరాత్రులు కానీ, అలాగే అయ్యప్ప పడిపూజ కానీ ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత పెద్దగా జరగడం మాకు చాలా కన్నుల పండుగ, చాలా సంతోషంగా ఉంది మాకు.
అండ్ ఒక విషయం గమనించారో లేదో, మీ కుటుంబంలో ఎవరు మాలధారణ చేయనప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమం పెడుతూ ఉన్నారు అయ్యప్పల గురించి. ఈరోజు మీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కళ్ళుగా అయ్యప్ప దీక్షలు తీసుకుంటూ ఉన్నారు. గత ఏడాది సందీప్ దీక్ష తీసుకున్నారు. ఈ ఏడాది మొదటిసారి భరత్ దీక్షలోకి వెళ్ళారు. ఎట్లా అనిపిస్తుంది?
లాస్ట్ టైము మేము గత 12 సంవత్సరాలు కూడా మేము సివిల్గానే ఈ అయ్యప్ప పడిపూజ కార్యక్రమం చేయడం జరిగింది. గత 12 సంవత్సరాల నుండి లాస్ట్ ఇయర్ మా బాబు సందీప్ గౌడ్ మాల వేయడం జరిగింది. అక్కడ లాస్ట్ ఇయర్ గ్రీన్ మెడోస్ కాలనీలో ఇదే విధంగా షెడ్ వేసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి మా అన్న వాళ్ళ అబ్బాయి భరత్ కూడా ఈసారి ఫస్ట్ సారి కన్యాస్వామిగా మాల వేయడంతో ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈరోజు తన బర్త్డే కూడా, బర్త్డే సందర్భంగా ఈరోజు ఎంచుకొని అరుణ్ గురు స్వామి కరకముల చేత ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా సక్సెస్ అయినందుకు ఇక Ameenpur Municipality కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఆ అయ్యప్ప కృప అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అండ్ నేను చాలామంది స్వాములతో మాట్లాడాను, వాళ్ళు ఆందోళన నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి దూరం అనుకోకుండా ఈరోజు చాలా అయ్యప్ప పడి పూజలు ఉన్నప్పటికీ మీ మీద అభిమానం అనుకోండి, మీరు చేసే కార్యక్రమం బాగుంటుందనో చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, అది మేము కూడా ఇప్పుడు నర్సాపూర్ వాళ్ళు కావచ్చు, జోగిపేట వాళ్ళు కావచ్చు, చాలామంది వచ్చి కలిసినారు. ప్రతి సంవత్సరం మీరు చేస్తారన్నా, అప్పుడు సివిల్లో ఉన్నప్పుడు కూడా చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా అదేవిధంగా దినదినాభివృద్ధిగా మీరు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తారు. మీరు చేసే పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో చేస్తారు కాబట్టి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి మేము అందరం ఇక్కడ వచ్చామని చెప్పడం జరిగింది.
అండ్ చాలామంది మీ కార్యక్రమాలు కవర్ చేసినప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు, కొంతమంది కామెంట్లు కూడా పెడుతూ ఉంటారు, ఖర్చుకు వెనకాడకుండా నరసింహగౌడ్ గారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇంత కార్యక్రమం అద్భుతంగా జరగాలి అంటే చాలా ఖర్చు వస్తుంది. ఏం చెప్తారు, మీ ప్రజల కోసమేనా ఇదంతా?
మేము ప్రతిసారి చెప్తూ ఉంటాం, అయ్యప్ప ఆశీస్సులు, ఆ గణపతి ఆశీర్వాదము ఎల్లప్పుడూ మాపై ఉంటుంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. ఖర్చు అనేది ఏముంది, భగవంతుడు ఇస్తున్నాం, మేము పెడుతున్నాం, అంతే.
అండ్ మీరు దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. Ameenpur Municipality మొదటిసారి అయ్యింది, ఈసారి ఉంటుందో లేదో తెలియదు. ఒక మాజీ వైస్ చైర్మన్గా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. మీకైనంత వరకు మీ వార్డుతో పాటు అమీన్పూర్ వ్యాప్తంగా మీ సేవలు అందించారు. ఏం చెప్తారు ఈ ఎదుగుదలని?
ఇది ప్రజల యొక్క ఆశీర్వాద బలం, భగవత్ సంకల్పం. మేము చేసే కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమాల్లో ఇక్కడ ప్రజలైతేనేమి భగవంతుడు ఎల్లప్పుడూ ఆశీర్వదించడం వల్ల మేము ఉన్నత స్థాయికి ఎదగడం జరిగింది. మేము కూడా చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చినాం. మేము వచ్చిన స్టేజ్లో కూడా ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితి లేదు. గతాన్ని గుర్తుపెట్టుకొని మేము అన్ని విధాలుగా సమాజంలో ఎవరికి ఏ విధంగా విలువలు ఇవ్వాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలనే ఆలోచనతోటి ఆ భగవత్ నామస్మరణ చేసుకుంటూ ప్రతిసారి కూడా అన్నీ కూడా భగవత్ సంకల్పంతో అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ భగవంతుడు ఇదే విధంగా మాకు ఇదే విధంగా ఇంకా మున్ముందు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడానికి శక్తి ప్రసాదించాలని, మా ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎల్లవేళలా భగవత్ నామస్మరణతో మారుమోగుతూ ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా అన్నీ కూడా సకాలంలో వర్షాలు పడి సుభిక్షంగా వాతావరణం, రైతులు కావచ్చు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
చివరిగా మీరు 100 కార్యక్రమాలు చేస్తే 80 కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలే కనిపిస్తూ ఉన్నాయి. నా బలమైన కోరికుందా Nandaram Narasimha Goud గారికి రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, మరింత ప్రజలకు చేరువవ్వాలనేది?
తప్పకుండా నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, ప్రజలతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు పదవులు అనేది వస్తుంటాయి పోతుంటాయి. నాకు పదవులు అనేది శాశ్వతం కాదు, పదవులను పెద్దగా ఆశించే వ్యక్తిని కూడా కాదు నేను. ప్రజల్లో ఉండాలా, ప్రజలకు నాతో అయిన సహాయ సహకారాలు చేయాలనే ఒక సత్సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నాం. ఎప్పుడైతే పదవులు ఆశించాల్సిన అవసరం లేదు, పని చేసుకుంటూ పోతే అవే వస్తాయి. దానికి ఆలోచన ఎందుకు, ఆశ ఎందుకు? పబ్లిక్లో ఎక్కడైనా సరే నరసింహగౌడ్ ఏంది అనేది మీరు కూడా తెలుసుకోవచ్చు మీడియా ప్రకారంగా కూడా. ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్ల రాజకీయ జీవితంలో మున్సిపల్ వైస్ చైర్మన్ కూడా నేను చేసిన సేవలు ఎక్కడ కూడా ఎక్కడ చిన్న తప్పులు చేయకుండా నేను చేసిన నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా అదేవిధంగా మున్ముందు కూడా రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రజలతో మమేకమై ప్రజలకు కావలసిన సదుపాయాలు కావచ్చు, ప్రజలకు అవసరమైన విధంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అండ్ పార్టీలకు అతీతంగా నాయకులను కూడా ఈరోజు చాలా చక్కగా మా కళ్ళకి చాలా ఆనందంగా అనిపించింది. రాజకీయాలు వచ్చినప్పుడు కొట్లాడే నాయకులంతా పార్టీలకు అతీతంగా మీ అన్ని కార్యక్రమాలకి హాజరవుతున్నారు. ఏమైనా చెప్పదలుచుకున్నారా ఫైనల్గా?
మేము గతంలో కూడా చెప్పినాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ వేరే రాష్ట్రాలు వేరు, తెలంగాణ రాష్ట్రం వేరు. తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుంటుందంటే ఎలక్షన్ వరకే పార్టీలు చూస్తాం, ఎలక్షన్ అయిన తర్వాత పార్టీలకు అతీతంగా ప్రతి నాయకుడు అందరం కలిసిమెలిసి గ్రామాల్లో మంచి చెడ్డ కార్యక్రమాలకు కూడా అందరం కూర్చుకొని ఉమ్మడి నిర్ణయం ప్రకారం పనిచేస్తామని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాటతో కట్టుబడి ఉన్నాం. రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ వేరు, గ్రామ అభివృద్ధి కావచ్చు, గ్రామ డెవలప్మెంట్ విషయాల్లో కోసం పార్టీలకు అతీతంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్, మనతో పాటు భరత్ గౌడ్ ఉన్నారు. చాలా చక్కగా అద్భుతమైన కార్యక్రమం పడిపూజ మహోత్సవం ముగిసింది. ఎట్లా అనిపిస్తుంది ఈ ఏడాది?
చాలా సంతోషంగా. ఇంతకన్నా ఏం కావాలన్న మాకు గొప్ప కుటుంబం ఉంది, ప్రజలు ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు ఆశీర్వాదాలు ఉన్నాయి, మంచి అన్నదమ్ములు ఉన్నారు. ఇంతకన్నా ఏం కావాలి? ఇంత బాగా చాలా సంతోషం. వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
Last time Sandeep Goud మొదటిసారి దీక్ష తీసుకున్నప్పుడు మీరు దగ్గరుండి ఎంకరేజ్ చేశారు. ఈరోజు మొదటిసారి కన్యస్వామిగా మీరు పడిపూజలో పాల్గొనడం ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. అరుణ్ గురు స్వామి ఆధ్వర్యంలో ఈ పూజ జరగడం ఇంకా సంతోషంగా ఉంది. మీకు ఇందాక కూడా చెప్పడం జరిగింది, గత 14 సంవత్సరాల నుంచి కూడా Nandaram Narasimha Goud గారు అయ్యప్ప భక్తుడు 2011 నుంచి కూడా పూజ చేయడం జరుగుతుంది. 2 years నుంచి మా ఇంట్లో మాల వేయడం జరుగుతుంది. సో ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ వచ్చినందుకు కూడా అందరికి కూడా ధన్యవాదాలు.
గతేడాది నరసింహగౌడ్ గారి ఇంటి దగ్గర పడిపూజ కార్యక్రమం జరిగింది. ఈరోజు మీ ఇంటి దగ్గర జరిగింది. అందులోనే ఈరోజు మీ బర్త్డే, కార్తీక మాస చివరి సోమవారం కూడా అన్నీ కలిసి వచ్చినాయి ఈరోజు.
నరసింహగౌడ్ ఇల్లు మా ఇల్లు ఏం లేదు, 3 ఇల్లులు ఒకటే గడప. ఎక్కడ జరిగినా పూజ మనదే. అక్కడ ప్లేస్ సరిపోలేదు కాబట్టి ఇక్కడ చేయడం జరిగింది, అక్కడ వేరే కన్స్ట్రక్షన్ అవ్వడంతో.
ఈరోజు నా పుట్టినరోజు అండ్ మళ్ళీ ఇలా కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం అంట, చాలా సంతోషంగా ఉంది. అరుణ్ గురుస్వామి చెప్పడంతో తెలిసింది అది కూడా ఈరోజు మంచి రోజు అని. చాలా సంతోషంగా ఉంది.
అండ్ ఈ సెట్టింగ్ తమిళనాడు సెట్టింగ్ అనుకుంటా బహుశా లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఏడాది చాలా చక్కగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా బాగా అద్భుతంగా ఉంది. తమిళనాడు నుంచి వచ్చారా వీళ్ళు?
తమిళనాడు సీఎం నుంచి వచ్చింది, తమిళనాడు నుంచి రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళే చేయడం జరిగింది, ఈ కళాకారులే మనకు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అండ్ ఫైనల్గా చాలామంది అభిమానులు మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అయ్యేవాళ్ళు, ఈ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి అరే ఒక్కసారి వచ్చి చూడాలి ఇక్కడ పడిపూజ ఎట్లా జరుగుతుంది అని దూరం నుంచి వచ్చారు. వాస్తవానికి పాపం వాళ్ళు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు.
వాస్తవానికి ఈరోజు చాలామంది కూడా సోషల్ మీడియాని చూసి రావడం జరిగింది. చాలామంది కలిశారు, పక్క నియోజకవర్గాల నుంచి కూడా చాలామంది వచ్చినారు. అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ చూసి వాళ్ళకు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి చూడాలని చెప్పి ఇంత దూరం నుంచి రావడం జరిగింది. వచ్చిన ప్రజలందరూ కూడా thank you, ధన్యవాదాలు.
and ఫైనల్గా చాలామంది నాతో చెప్తారు నరసింహగౌడ్ గారికి ఖర్చు పెంచేది వాళ్ళ అబ్బాయిలే, ఎందుకంటే వచ్చిన అందరూ సంతోషంగా వెళ్ళాలని చెప్పి భారీ సెట్టింగ్లే కానీ మీ ప్లానింగ్ అనేది చాలా హైలైట్గా ఉంటుంది. చాలామంది నాతో అదే చెప్తారు. ఏం చెప్తారు?
ఖర్చు అంటే ఎక్కడ కూడా వెనకాడరు. ఒకటి ఇది బాగుందా అంటే సరే ఇట్లుంది, అందరూ ప్రజలందరూ కూడా సంతోషపడతారనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా ఆ దేవుని ఆ దయతో అన్నీ కూడా ముందుకుంటారు. ఖర్చుకు అనేది వెనకాడడం అది ఇట్లే.
అండ్ మీ ఫ్రెండ్స్ కూడా చాలా చక్కగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. ఏం చెప్తారు చివరిగా బీరంగూడ ప్రజలకి, మీ స్నేహితులకి?
అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ సపోర్ట్ చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
అటు సందీప్ గౌడ్ ఉన్నారు. రెండోసారి మీరు దీక్ష తీసుకున్నారు. గత ఏడాది కన్యాస్వామిగా అయ్యప్ప పడి పూజ, ఈసారి రెండోసారి ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఈసారి నేను మా అన్న కూడా కన్యస్వామి వేసుకుండు, నేను కత్తిస్వామి సెకండ్ టైము. ఈరోజు మహా పడి పూజ చేసినాము మల్లికార్జున హిల్స్లో. చాలా సంతోషంగా ఉంది. ఒక 4,000 to 5,000 members public వచ్చారు. స్వాములు కూడా ఒక 2-3 thousand వరకు స్వాములు కూడా వచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
లాస్ట్ ఇయర్ మీ ఇంటి దగ్గర, ఇప్పుడు భరత్ స్వామి వాళ్ళ ఇంటి దగ్గర. ఈరోజు భరత్ బర్త్డే కూడా వాస్తవానికి, అండ్ కార్తీక మాసం చివరి సోమవారం కూడా, అన్నీ కలిసి వచ్చినాయి ఈరోజు ఈ పడి పూజకి.
రెండు ఇల్లులు ఏం కాదు, ఒకటే ఇల్లు. ముగ్గురిది కూడా ఒకటే ఇల్లు మాది. ఏది ఒకటే కుటుంబం అంతా. ఎక్కడ చేసినా అది మాదే అనుకొని మాదే అనుకొని మేము చేస్తాం.
అండ్ ఎట్లా అనిపిస్తుంది భరత్ గారు మీకు తోడయ్యారు? యాక్చువల్గా మీ ఇంట్లో ఎవరు దీక్ష తీసుకోకప్పటి నుంచి ఆల్మోస్ట్ 12 సంవత్సరాల గతంలో మీ డాడీ ఈ అయ్యప్ప పడి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు మీ ఇంట్లో ఒక్కొక్కళ్ళుగా దీక్ష తీసుకుంటూ ఉన్నారు.
ఒక నాకు సందర్భంలో 14 years కింద మా డాడీ ఫస్ట్ భిక్ష పెట్టిండు. తర్వాత చాలాసార్లు నన్ను అడిగారు మాల వేసుకో అని. ఎక్కువ ఏం ఫోర్స్ చేయలేరు, కానీ అది అనుకో అనుకోకుండా లాస్ట్ టైం కుదిరింది మాల, ఇది సెకండ్ టైం, చాలా సంతోషంగా ఉంది. ఈసారి నాతో మా అన్న కూడా కన్యాస్వామిగా తోడయ్యారు.
అండ్ చాలామందికి యూత్కి కుర్రోళ్ళకి ఒక డౌట్, మాల వేసుకుంటే మేము ఉండగలమా లేమా అని చెప్పి. మీరు సెకండ్ టైం కాబట్టి ఎట్లా మాల స్వీకరిస్తే ఉండగలరా కుర్రోళ్ళు?
ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నా, మాల వేసుకుంటే ఉంటామో ఉండమో అంటే చాలా కఠినంగా ఉంటుంది మాల. పొద్దున 3 o'clock లేవాలి, కంటిన్యూ 2 times స్నానం చేయాలి, అన్నీ ఉంటాయి. కాబట్టి అది ఒక్కసారి మాల వేసుకుంటే అది కంటిన్యూగా మనము కార్తీక సోమవారం ఇవి వస్తాయి కదా, వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనం వెళ్ళిపోయి మాల వేసేసుకుంటాం.
సో పక్క నియోజకవర్గాల నుంచి కూడా చాలామంది వచ్చారు మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అయ్యేవాళ్ళు. వాస్తవానికి వాళ్ళు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, ఎట్లా, ఎందుకంటే మీరు చేసే కార్యక్రమాలు బాగుంటాయి కాబట్టి ఒకసారి చూద్దామని చెప్పి పక్కన నియోజకవర్గాల నుంచి కూడా వచ్చారు.
అంటే పక్క నియోజకవర్గం చాలా చాలామంది వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా కొత్తదనం ఏదో పబ్లిక్కి చూపించాలి, స్వాములకి కొత్తదనంగా చూపించాలి. ఏదన్నా అరుణ్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, అరుణ్ గురుస్వామి అంటేనే ఫస్ట్ పబ్లిక్ రావడం, ఆయన వచ్చిందంటే మనం తట్టుకోవాలి అంతే. చాలా చాలా సంతోషంగా ఉంటుంది.
అండ్ ఈ సెట్టింగులు కూడా బాగా వేశారు, అందరికీ చిన్నపిల్లలకు కూడా తెలిసే విధంగా శబరిమలలో ఆ మెట్లు ఎట్లా ఎక్కుతారు, లేకపోతే ఆ కొండల్ని దాటుకొని ఎట్లా వెళ్తారు స్వాములు అనేది ఆ సెట్టింగ్ చాలా బాగుంది.
లాస్ట్ టైం రామ్ సేతు సెట్టింగ్ తీసుకున్నాము. ఈసారి ఏంటంటే కొంచెం ఆధ్యాత్మికంగా ఉండాలని అయ్యప్ప సెట్టింగ్ అందరికీ తెలియాలని అయ్యప్ప సెట్టింగ్ ఏదో ట్రై చేస్తున్నాం కొత్తగా పబ్లిక్కి చూపించడానికి. సో ఫైనల్ Ameenpur ప్రజలకు, బీరంగూడ ప్రజలకు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇది ఓవరాల్గా Ameenpur Municipality లోని బీరంగూడలో Nandaram Narasimha Goud ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం అత్యద్భుతంగా ముగిసింది. వేలాది మంది అయ్యప్ప భక్తుల శరణుఘోషతో బీరంగూడ దద్దరిల్లిందనుకోవచ్చు. గతంలో గణేష్ నవరాత్రి వేడుకలే కానివ్వండి, ఇప్పుడు పెట్టిన పడిపూజ కార్యక్రమమే కానీ, ఇదంతా ఇక్కడ ప్రజల సంక్షేమం కోసం, ప్రజలు బాగుండాలన్న ఉద్దేశంతోనే దైవ సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామని చెప్పి నందారం నరసింహగౌడ్ గారు స్పష్టం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్టీలు పదవులకు అతీతంగా ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఖచ్చితంగా నందారం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రజలందరి సహకారంతో ముందుకు తీసుకువెళ్తామని చెప్పి నందారం నరసింహగౌడ్ మరోసారి స్పష్టం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Ameenpur Municipality నుంచి.